సరే, ఆ, ఈ- ఈవిడ దగ్గర ఆగింది, ఈవిడ దగ్గర నుంచి వెళ్ళాలి. కూతురు తీరు చూస్తుంటే కావాలని గుద్దినట్టే ఉంది. అమ్మో అమ్మో, సరే అంబులెన్స్ ఫోన్ చేయి. ఏ ఓకే. అమ్మో వెళ్ళు అమ్మా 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 అమ్మా. ఏ ఓకే ఓకే. అయ్యో అయ్యో
అయ్యో అయ్యో అయ్యో అయ్యో అయ్యో,
చూడండి, గుమ్ముకోండి.
ఏమైంది ఏమైంది? ఎవరో గుద్దేసి వెళ్ళిపోతున్నట్టున్నారు. అయ్యో, రక్తం కారిపోతుంది. అంబులెన్స్ ఎవరైనా ఫోన్ చేయండి. మాట్లాడుకోండి. ఇబ్బంది ఇబ్బంది.
తీసుకొస్తున్నాడు అదే అనిల్.
హాస్పిటల్కి వెళ్దాం మేడం. మాయ ఏం అవసరం లేదు, కాసేపు రిలీఫ్ ఇస్తుంది. మనం ఇంటికి వెళ్దాం. కారు వరకు తీసుకువెళ్ళండి.
కారు ప్లీజ్ సార్, ఆ లోపల నుంచి కిరణాలు వచ్చినాయి, చెప్పండి సార్ వాయిస్.
రెడీ సార్. అరుణ్ గారు, మీ బాటిల్ ఇక్కడికి వచ్చింది, ఖతం అయిపోయింది, ప- పడేశారు.
ఒకసారి చూడండి సార్, ఫ్రేమ్లో చూడండి.
ఓకే, రెడీ.
రోల్.
రెడీ.
యాక్షన్.